పత్తి లోపల చూసుకున్నట్లయితే ప్రస్తుతం అంతర పంటలు వేసుకోవచ్చు అండి. ప్రతి 7 వరుసలకు ఒక వరుస కంది పంట వేసుకోవచ్చు. లేదంటే ఇట్లా ప్రతి 7 వరుసలకు ఒక వరుస జొన్న కూడా వేసుకోవచ్చు అండి. ఇవి కాకుండా ఇతర పంటలు అంటే ఇతర పంటలను అయితే మనం అంతర పంటలు అనము. ఓన్లీ జొన్న మరియు కందిని మాత్రమే అంతర పంటలు అంటాం. ఇతర పంటలు అంటే కొన్ని ఎర్ర పంటలుగా కూడా వేసుకోవచ్చు అండి. పత్తితో పాటు అక్కడక్కడ ఆముదం వేసుకుంటే మనకు ఈ యొక్క పొగాకు లద్దె పురుగు ఉధృతి తగ్గడానికి అవకాశం ఉంటుంది. అంతేకాకుండా పత్తితో పాటు అక్కడక్కడ బంతి వేసుకుంటే శనగపచ్చ పురుగు ఉధృతి తగ్గడానికి అవకాశం ఉంటుంది. కానీ బట్ అంటే మందులు విషయంలో చూసుకున్నట్లయితే నేను చెప్పినట్టు 7 వరుసలకు 7 వరుసల పత్తికి ఒక వరుస కంది, 7 వరుసల పత్తికి ఒక వరుస జొన్న వేసుకున్న దానికి మనకు కాయదొలచే పురుగులకు వాడేటటువంటి అంటే పత్తికి వాడేటటువంటి మందులే కందికి వాడుకోవచ్చు అండి. ముఖ్యంగా ఎందుకంటే కంది లోపలైనా పత్తి లోపలైనా కాయదొలచే పురుగులు వస్తాయి కాబట్టి ఒకసారి క్లోరాంట్రానిలిప్రోల్ అనేటటువంటి మందు 0.3 ml litre నీటికి కలిపి పిచికారి చేసుకున్నట్లయితే మనకు పత్తి లోపల వచ్చేటటువంటి గులాబీ రంగు పురుగు, అదేవిధంగా కంది లోపల వచ్చేటటువంటి కాయదొలచే పురుగులను రెండు వాటిని సమర్థవంతంగా అదుపు చేసుకోవచ్చండి.